ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తి వైఎస్ జగన్ అని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వ్యక్తి చంద్రబాబు అంటూ వ్యాఖ్యానించారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. మంగళవారం ఆయన నర్సీపట్నం నియోజకవర్గ ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులతో సమావేశమయ్యారు. ఈ భేటీలో మాజీ మంత్రులు బూడి ముత్యాల నాయుడు, కారుమూరి నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యేలు ధర్మశ్రీ, ఉమాశంకర్ గణేష్ తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్సీపీకి 600కు పైగా సభ్యుల బలం ఉందని, కూటమికి 200 మంది సభ్యుల బలం మాత్రమే ఉందని బొత్స అన్నారు. రెండు పార్టీల మధ్య 400 ఓట్లు తేడా ఉందన్నారు. ఎంపీటీసీ, జడ్పీటీసీల గౌరవాన్ని కాపాడే బాధ్యత మాది. డబ్బుతో ఓట్లు కొనాలని చంద్రబాబు చూస్తున్నారు. ఓట్లు కొనడం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. గతంలో టీడీపీ కంటే 50 ఓట్లు తక్కువగా ఉంటే నుంచి తప్పుకుంటామని బొత్స పేర్కొన్నారు.
కూర్చోండి, నిలబడద్దు. ఇటు ఇటు రండి
అన్న జగనన్న కూర్చున్నాను.
మీరు ఎన్ని ఫోటోలు తీసినా అయితే ఒక అర ఫోటోవే కదా, ఏం పర్వాలేదు, నష్టమేం లేదు. వాళ్ళు ఎన్ని తీసినా ఓ ఫోటో కదా వేస్తారు, ఊరినే 10 ఫోటోలు తీసి మనం ఎన్ని చెప్పినా వాళ్ళు నచ్చింది రాస్తారు. దానికి పెద్ద కొమ్ములు పెద్ద చెప్పు అమ్మా, వాళ్ళు నచ్చింది రాస్తారు, మనం చెప్పింది రాయరు కదా. అందుకే అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఇక్కడ ఎందుకు సమావేశమయ్యాం, ఎందుకు కూర్చున్నాం అనే విషయాన్ని మిమ్మల్ని అందరూ సమావేశపరిచిన గణేష్ ముందుగా మాట్లాడారు. తర్వాత పెద్దలు మన ముత్యాల నాయుడు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, అలాగే ధర్మశ్రీ గారు, అలాగే రాజు గారు, అలాగే నాతో వచ్చిన పెద్దలందరూ కూడా వారి మాటలు చెప్పారు. రేపు వచ్చి ఈ నెల 30వ తారీఖున శాసనమండలి ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మొన్న రోజున విజయవాడలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో పెద్దలందరినీ కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ ఏం చేద్దాం ఈ ఎన్నికల గురించి అని ఆలోచన చేశాం. అంటే ఏం చేద్దాం, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తులుగా ఏం చేద్దాం ఎన్నికల్లోనూ. మనకి 858 ఓట్లు ఉన్నాయి మొత్తం జిల్లాలో. అందులో మనకి 600 పైచిలుకు ఓట్లు మనకు ఉన్నాయి, 200 ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. మరి మనం నిలబడిన ఆవశ్యకత ఉంది, ప్రజాస్వామ్యం పరిరక్షించుకుంటూ చేయాలి.
అని చెప్పుకుంటూ అభ్యర్థిని నిర్ణయించడం జరిగింది. సరే, నిలబడమన్నారు, నిలబడతా ఉన్నాం, అందరం కలిసి ఈ ఎన్నికలకు వచ్చాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇదే ఎన్నిక 2000 అంతకుముందు కూడా జరిగింది. జరిగినప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, వైసీపీ మన పార్టీ వచ్చి అధికారం లేదు ఆ రోజు. మేము అప్పటికి వాళ్ళకి మనకి తేడా చూస్తే 50 ఓట్ల తేడా మాత్రమే ఉంది. అయినప్పుడు కూడా వద్దులే, ఎందుకంటే 50 ఓట్లు తక్కువ ఉన్నాం మనం పోటీ చేయడం అప్రజాస్వామ్యం అవుతుంది, ఈ రకంగా చేయకూడదు, వదిలేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్నిక మానేసాం. ఈరోజు సుమారు 400 ఓట్లు తేడా ఉంది. 400 ఓట్లు తేడా ఉంది. 400 ఓట్లు తేడా ఉంటే 400 ఓట్లని అప్రజాస్వామ్యంగా ప్రలోభాలతోని లేకపోతే వాళ్ళకున్న ఏదో అధికార దర్పంతో ఇవాళ వచ్చి అపస్పాలు చేయడానికి వాళ్ళ ఎన్నికల్లో ఒకవేళ పోటీ చేస్తే రేపు ఆ రకమైన నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఇది మంచి సాంప్రదాయం కాదు. అయినప్పటికీ సరే వాళ్ళ పార్టీ వాళ్ళ నిర్ణయం వాళ్ళు ఏం పడతారో పడతారు. మనం మన పార్టీ మన వ్యవహారాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు మన పెద్దలందరూ నిర్ణయించుకొని ఇవాళ ఎన్నికలకు వచ్చాం. ఇందాక గణేష్ మాట్లాడినప్పుడు చెప్పాడు, సుమారు మాకు ఇక్కడ ఉన్న మన పార్టీ బలం 62 ఓట్లు ఉన్నాయండి. ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీ కానీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ అందరూ కలిసి. అదే తెలుగుదేశం పార్టీకి వచ్చి 26 ఉన్నాయండి. అందులో మొన్న ఒక ఇద్దరు ఇటు నుంచి అటు వెళ్ళారండి, వాళ్ళతో కలుపుకొని 26 అయ్యాయనే విషయాన్ని చెప్పారు. సరే, ఆ 26 పోతారు కానీ మన 62 మంది మరి జగన్మోహన్ రెడ్డి గారి మాటను నిలబెట్టి మన పార్టీని వాళ్ళకి ఆలోచన నిలబెట్టి ఒక మాట మీద మనందరం ఉండాలని కోరడానికే ఇక్కడ మేము పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చాం. నేను వచ్చినా, నాయుడు వచ్చినా, ధర్మశ్రీ వచ్చినా, అలాగే నాగేశ్వరరావు వచ్చినా, ఇక్కడ వచ్చిన రాజుగారు వచ్చినా, అందరూ వచ్చినా మీతో కలిసిమెలిసి కూర్చొని ఈ విషయాలు చర్చిద్దామని వచ్చాం. ఎందుకంటే మనకు తెలుసు, చూసాం మొన్న ఎన్నికల్లో, మొన్న అది యాక్చువల్గా ఏమనుకున్నామంటే ఎన్నికలు అయ్యేవి ఓ సంక్రాంతి వరకు 4 నెలలు 5 నెలలు కామ్గా జరగని, ఎందుకంటే ప్రజలు వాళ్ళని గెలిపించారు కదా, ప్రజల ఆశతో ఏదో ఒక దీంతో ప్రభావంతోనో ఆశతోనో వాళ్ళ మాటలు నమ్మి గెలిపించారు. మనం ఎందుకులే ఓ 4 నెలలు పోతే ప్రజలే తెలుసుకుంటారులే అనే ఉద్దేశంతో మేము పెద్దలందరూ ఉన్నాం. అయినా ఇప్పుడు ఎన్నిక వచ్చింది కాబట్టి మరి ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా మనం ప్రజాస్వామ్యం నిలబెట్టుకోవాలి కాబట్టి ఇవాళ వచ్చి మాట్లాడుతున్నాం.
మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఓ తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే మాట ఇస్తే మాటని అమ్మో అది చేయలేకపోతే మళ్ళీ ఏమనుకుంటారేటో, మనం మాట్లాడిపోతామేటో, మనం అయితే ఏటో అనే తత్వం.